నమస్తే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై పగబెట్టాడా లేకపోతే కక్ష పెంచుకున్నాడా అని అనిపిస్తోంది. తాజాగా అతను వరుసగా చేస్తున్నటువంటి ప్రకటనలు, నిర్ణయాలు చూస్తుంటే ఆగస్టు ఒకటో తారీఖు నుంచి భారత్ నుంచి అమెరికాలో దిగుమతి చేసుకునేటువంటి ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం ట్యాక్సులు, టారిఫ్లు విధిస్తామని చెప్పి ఇప్పటికే ప్రకటించారు. అది అమల్లోకి కూడా వచ్చేస్తోంది. ఈ మధ్యనే కొన్ని కంపెనీలకు భారతీయులను మీరు హైర్ చేసుకోవద్దు, రిక్రూట్ చేసుకోవద్దని కూడా ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. మరి ఈ నిర్ణయాలన్నీ చూస్తుంటే ట్రంప్ ఫ్రస్ట్రేషన్ తెలుస్తోందా? భారత్పై ఎందుకు ఇంత ఒక పక్క మోదీ స్నేహితుడు అంటూనే ఇలాంటి నిర్ణయాలన్నీ ఎందుకు తీసుకుంటున్నారు? మరి దీన్ని ఎదుర్కోవాలంటే భారత్ ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి? మోదీ ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు మామిడి గిరిధర్ గారు. గిరిధర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు, నమస్తే.
ట్రంప్ అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతోంది భారత్ని తన దారికి తెచ్చుకోవడానికి, కానీ మాట వినేలా లేరు మన వాళ్ళు కూడా. ఈ మధ్యనే మోదీ గారు ప్రకటన కూడా చేశారు పార్లమెంట్లో, సీజ్ ఫైర్ విషయంలో పాకిస్తాన్ భారత్కి మధ్య విషయంలో ఏ ప్రపంచ నాయకుడు జోక్యం లేదని చెప్పి మరోసారి చెప్పారు. వెంటనే ఈ యొక్క డెసిషన్ ఇవన్నీ వచ్చినట్టు కనిపిస్తోంది. ముందుగా మీరేం చెప్తారు?
మాకు గతంలో రిచర్డ్ నిక్సన్ ఉన్నప్పుడు వాళ్ళ secretary of state Henry Kissinger ఒక ఆయన ఉండేవారు. హెన్రీ కిసింజర్ ఇచ్చిన స్టేట్మెంట్ మనం ఇప్పుడు ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఆయన ఏం చెప్పారంటే, అమెరికాతో శత్రుత్వం అనేది చాలా ప్రమాదకరమైన విషయం, కానీ అమెరికాతో మైత్రి అన్నది చావుకు తక్కువేం కాదు అన్న. To be an enemy of America is dangerous, but to be a friend of America is fatal అన్నాడు. మిత్రుడా శత్రువా అన్న సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా హింసించేటువంటి నైజం అమెరికాలో ముందు నుంచి కూడా ఉంది. రెండో ప్రపంచ యుద్ధం కంటే ముందర ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చలామణి అవుతున్నటువంటి కరెన్సీ ఏంటంటే పౌండ్. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పౌండ్ కంప్లీట్ గా సర్వం ఆమూలాగ్రంగా నాశనం చేసి డాలర్ ని ముందుకు తీసుకొచ్చినటువంటి చరిత్ర మనం చూసాం. కాబట్టి అదే పంథాలో డొనాల్డ్ ట్రంప్ కూడా ఇప్పుడు ప్రవర్తిస్తున్నాడు. దీంట్లో పెద్ద ఆశ్చర్యపడవలసింది ఏం లేదు. ఒక ఫస్ట్ స్టేట్మెంట్ ఏమో India is a good friend అంటాడు, Modi is my great friend అంటాడు, మళ్ళీ రెండో అంశంలో రెండో లైన్ లో వచ్చేసి మేము టారిఫ్లు వేస్తున్నాం అంటాడు. ఇవన్నీ అంటే మిత్రులని శత్రువులని ఒకటే తాటి మీద చూసేటువంటి నైజం ఆయనకున్నది. కంప్లీట్ గా ట్రాన్సాక్షనల్ మనిషి. యూరోప్ మీద కూడా ముప్పై శాతం నేను టారిఫ్ వేస్తున్నాను అని చెప్పాడు. సరే, తర్వాత నెగోసియేషన్స్ అయినాయి, పదిహేను శాతం దాన్ని దించాడు. ఒక్క యూకేకి తప్ప ఇంకెవరికి పది పర్సెంట్ ఇవ్వలేదు. యూకేకి మాత్రం పది శాతం టెన్ పర్సెంట్ వేశాడు. జపాన్, సౌత్ కొరియా, తర్వాత యూరోప్, వీళ్ళ ముగ్గురికి పదిహేను శాతము. మిగతా వాళ్ళందరికీ కూడాను మనకు ఫిలిప్పైన్స్ కానీ మనకు మనకు ఇండోనేషియా, మలేషియా వీటికి అన్నిటికీ పంతొమ్మిది శాతము.
అలాగే మనకు వియత్నాంకి ఇరవై శాతం పైబడి ఇలా అన్ని చేసుకుంటూ వెళ్తున్నాడు. యాక్చువల్ గా అతను ఏప్రిల్ రెండవ తేదీ అతను ఇచ్చినటువంటి టారిఫ్ ఏదైతే అనౌన్స్ చేశాడో, అతను అనౌన్స్ చేసిన తర్వాత తొంభై రోజులు నేను దీన్ని మళ్ళీ నిలుపుతున్నాను, దీన్ని సస్పెండ్ చేస్తున్నాను, తొంభై రోజుల లోపల నా దగ్గరకు వచ్చి మీరు ట్రేడ్ డీల్ చేస్తే సరే బతికిపోతారు, లేకపోతే కనుక ట్రేడ్ మళ్ళీ నేను టారిఫ్లు వేస్తాను అని చెప్పి బెదిరించాడు.
అవును.
తొంభై రోజులు దగ్గర పడినా ఎవరూ సిద్ధంగా లేరు.
అవును.
ఏదో చూపించారు కాబట్టి ఇంగ్లాండ్ తోటి ఏదో పది పర్సెంట్ ట్యాక్స్ వేసి ఏదో చూపించారు. రెండవది వియత్నాంని బెదిరించి వియత్నాంని లొంగ తీసుకున్నారు. ఈ రెండు తప్ప తొంభై రోజుల గడువులో ఏ దేశం కూడా సంతకాలు పెట్టలేదు. దాంతో తనే ఏకపక్షంగా ఆగస్ట్ ఫస్ట్ దాకా పోస్ట్పోన్ చేశాడు. పోస్ట్పోన్ చేసిన తర్వాత అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తేనే బతికేటువంటి దేశాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఏదో ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. అవి కూడా కంప్లీట్ ఒప్పందాలు కావు, ఏదో ఏకపక్షంగా అనౌన్స్మెంట్లు అయితే చేశారు. కానీ దీంట్లో పెద్ద ఇంకా చాలా అంశాలు అలాగే ఓపెన్ ఎండెడ్ గానే ఉన్నాయి. ఫర్ ఇన్స్టెన్స్ స్టీల్ సంబంధించింది కావచ్చు, ఇటువంటి అంశాల్లో ఇంకా ఇప్పుడు కూడా ఒప్పందం కుదరలేదు, ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేస్తానని బెదిరిస్తున్నారు. రెండవది మనకు ఫార్మస్యూటికల్ సంబంధించి కూడా ఇది ఇంకా చర్చించాలి, నేను నిర్ణయిస్తాను, మా దేశంలోనే వచ్చి మీరు ఈ డ్రగ్స్ తయారు చేస్తేనే మీకు వెసులుబాటు, మీకు ట్యాక్స్ కన్సెషన్ ఉంటుంది, లేకపోతే నేను విధించే టారిఫ్లు దానికి వర్తించవు, నా ఇష్టం వచ్చిన టారిఫ్లు వేసుకుంటానని బెదిరిస్తున్నాను. అక్కడ జరిగినటువంటి విషయాలు. కాబట్టి మోకరిల్లినటువంటి దేశాలు చాలా తక్కువ. తన పక్కనే ఉన్నటువంటి కెనడానే కంప్లీట్ గా తిరస్కరించింది. సో కెనడా మీద విపరీతమైన టారిఫ్లు వేశాడు, ఫ్రస్ట్రేషన్ తోటి వీళ్ళు ఏం చేయరు అని చెప్పి టారిఫ్లు వేసారు. కానీ వాళ్ళు లొంగలేదు. పైపెచ్చు మార్క్ కార్నీ వాళ్ళ ప్రధానమంత్రి ఏం చెప్పారంటే, అమెరికాకి ప్రత్యామ్నాయం చూసుకోవడం మేము మొదలు పెడతాము, ఆ ఇంతవరకు అమెరికాతో అనుసంధానమైనటువంటి ఎకానమీ మాది, ఇప్పుడు దానికి భిన్నంగా దానికి వేరేగా మేము వేరే ఆప్షన్స్ అన్ని చూడడం మొదలు పెడతామని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అలాగే ఇలాగే బెదిరింపులు వంద పర్సెంట్, నూట నలభై పర్సెంట్, రెండు వందల నలభై ఐదు పర్సెంట్ ఇటువంటివి బెదిరించాడు. బెదిరి అమెరికాకి ఎక్కడ దెబ్బ తగలాలో అక్కడ కొట్టాడు షీ జిన్పింగ్. వాళ్ళ రేర్ ఎర్త్ మినరల్స్ అన్ని ఆపేశారు, హండ్రెడ్ పర్సెంట్ బ్యాన్ పెట్టారు. బ్యాన్ పెట్టంగానే వారం తిరగకుండానే దాసోహం అని అమెరికా డొనాల్డ్ ట్రంప్ కంప్లీట్ గా మోకరి.
ఇప్పుడు మన దగ్గర భారత్ దగ్గర అలాంటి ఆప్షన్స్ ఏం లేవా?
చాలా
చైనా లాగా లేకపోతే కెనడా లాగా ట్రంప్ని ఎదుర్కోవడానికి, అమెరికాని ఎదుర్కోవడానికి మన దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏంటి?
అఫ్ కోర్స్ మన దగ్గర చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనకు అమెరికాకు ఉన్నటువంటి వ్యాపారం నూట ముప్పై బిలియన్ డాలర్. అఫ్ కోర్స్ మనకు హైయెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్ వాళ్ళే. కానీ దీనివల్ల నష్టపోయేది భారతదేశం కంటే ఎక్కువ అమెరికానే నష్టపోతుంది. డొనాల్డ్ ట్రంప్ ఏమంటున్నాడంటే వాళ్ళ బాగా సపోర్టర్స్ అందరికి ఏం చెప్తున్నాడంటే, నేను టారిఫ్లు వేస్తుంటే టారిఫ్లని వాళ్లే తినాలి, ఈ టారిఫ్ ఖర్చులు ఆ దేశాలే భరిస్తాయి, మన ప్రజల మీద ఆ భారం ఉండదు అని చెప్తుంది.
అది చూడాలి, అల్టిమేట్గా ఏమవుతుందో అని చూడాలి. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు పెట్రోలియం ప్రొడక్ట్స్ మనం రష్యా నుంచి కొంటున్నామా ఎక్కడి నుంచి కొంటున్నామో, పెట్రోలియం కొన్న తర్వాత దాన్ని ప్రాసెసింగ్ చేసిన తర్వాత రిఫైన్డ్ పెట్రోల్, డీజిల్, కెరోసిన్ ఇది మనం అమెరికాకి యూరోప్కి అమ్ముతున్నాం. కాబట్టి ఇప్పుడు మన దగ్గర కొనుక్కుంటున్నటువంటి డీజిల్ మీద మరి టారిఫ్లు పడతాయా చూడాలి. దాని టారిఫ్లు వేస్తే కనుక నష్టపోయేది అమెరికానే కదా, అమెరికన్ ప్రజలే నష్టపోతారు. మన ఏమనుకుంటున్నాడు, నాకు నువ్వు వంద డాలర్లు బ్యారెల్ నువ్వు అమ్మితే కనుక నేను additional twenty five percent tariff వేసానంటే ఆ టారిఫ్ నేను కలెక్ట్ చేసుకుంటాను, కానీ నువ్వు నాకు వందకే ఇవ్వాలి అంట. అది ఎలా కుదురుతుంది? పని కాదు కదా, నూట ఇరవై ఐదుకే మనం ఇస్తాం. కాబట్టి ఆ అంశం గుర్తుపెట్టుకోవాలి. రెండవది మనకున్న పెద్ద లీవర్ ఏంటంటే కనుక ఫార్మస్యూటికల్స్. వాళ్ళ దగ్గర ఆ దేశంలో తయారయ్యే బేసిక్ డ్రగ్స్ అన్ని కూడా, మందులన్నీ కూడాను భారతదేశం నుంచే వెళ్తాయి, నలభై శాతం పైబడి వెళ్తాయి. మనకు గతంలో ఈయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఫస్ట్ టర్మ్ లో మనం చూసాం, అప్పుడు కరోనా వైరస్ వచ్చినప్పుడు ఒక క్లోరోక్విన్ లాంటిది ఒక మందు, మలేరియాకి సంబంధించిన మందు, అది చాలా గుణం చూపిస్తుంది అని చెప్పి వాళ్ళ సైంటిస్టులు చెప్పారు. అది పెద్ద స్టాక్ మన దగ్గరే ఉంది. భారతదేశం మాకు ఎందుకు ఇవ్వదో చూస్తాను, చూడకపోతే వాడిని ఏం చేస్తానో చూస్తామని బెదిరించాడు.
అవును.
అంటే భారతదేశం యొక్క ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ కనుక రేపు ససేమి రానిందంటే కనుక అమెరికా ఎక్కడికి వెళ్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ మొత్తం డ్రగ్ అంతా కూడాను వాళ్ళ మొత్తం సప్లై చైన్ దెబ్బతింటుంది. మరి చైనా నుంచి సెకండ్ ఆల్టర్నేటివ్ చైనా నుంచి తెచ్చు, చైనాతో కూడా యుద్ధం పెట్టుకున్నాడు కదా. మరి చైనా నుంచి తెచ్చుకున్నాడంటే డ్రగ్స్, చైనా స్పూరియస్ డ్రగ్స్, వాళ్ళందరి నమ్మకం లేనటువంటివి, క్వాలిటీ లేనటువంటి నాసిరకమైన డ్రగ్స్ వాళ్ళు ఇస్తారు. పైపెచ్చు దాంట్లో ఫెంటనిల్ లాంటి డ్రగ్స్ కల్పిస్తారు. ఎంత చెకింగ్ చేస్తారు అమెరికా దగ్గర? ఇప్పుడు మీ దగ్గర లక్ష టాబ్లెట్స్ వచ్చాయంటే లక్ష లక్ష టాబ్లెట్లు చెక్ చేయలేరు కదా వాళ్ళు, ఏదో శాంపుల్ చెక్ చేస్తారు.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే.